ఆయన ఎందుకు చేస్తారు, ఎవరు మాట్లాడారో, ఏమైందో నాకైతే దాని మీద అవగాహన లేదు. కానీ ప్రభుత్వం ప్రభుత్వం పనిచేస్తుంది కానీ సినిమా గురించి ఎందుకు చేస్తారు? సినిమా గురించి ఎందుకు చేస్తాం? సినిమా సినిమా సంబంధించి ప్రభుత్వం గురించి జన్మలు అయితే దాని గురించి మాట్లాడతాం కానీ లేకపోతే సినిమా గురించి మాకేం సంబంధం?
ఆయన పోల పోలవరం ప్రాజెక్టులు, రోడ్లు, ప్రజల కనీస అవసరాల మీద దృష్టి పెట్టండి, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్లు సినీ పరిశ్రమ మీద పడ్డారు అని ఆయన ఆయన.
సినీ పరిశ్రమ మీద ఎందుకు వేస్తారు? సినీ పరిశ్రమ ఎందుకు వేస్తారు? ఎవరు ఎవరు పిచ్చిగా ఎవరు బ్రహ్మాస్త్రం? సినీ పరిశ్రమ పిచ్చిగా నా ఉద్దేశమా? నాకు తెలియదు, I don't know. Chiranjeevi గారి ఉద్దేశం సినిమా పరిశ్రమ పిచ్చి లాంటిది, దాని మీద బ్రహ్మాస్త్రం అంటున్నారా? చిరంజీవి గారి ఉద్దేశం సినిమా పరిశ్రమ పిచ్చి లాంటిది, దాని మీద బ్రహ్మాస్త్రం అంటున్నారా? సినిమా ఆయన పిచ్చిగానే ఒప్పుకున్నాడు ఆయన, నాకైతే తెలీదు అసలు ఎందుకు, దేని గురించి, ఎందుకు దాని గురించి నేను మరి ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడారో, ఏ ఏ ఆలోచన ఏంటో, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటో, దాని కవిహృదయం ఏంటో I don't know. నేను ఒకసారి దాన్ని చూసిన తర్వాత దాన్ని మళ్ళీ నేను రెస్పాండ్ అవుతాను.